ఎడారిలో జలసిరులు పొంగుతున్నాయి. కరువు నేల కలకలలాడుతోంది. బీడు భూములు సస్యశ్యామలమయ్యాయి. నమ్మడం లేదా? అయితే రాజస్థాన్ వెళ్లాల్సిందే. చతుర్విధ జల ప్రక్రియను అమలు చేసి వసుంధర సర్కార్ అద్భుతాలే చేస్తోంది. 4 ఏళ్ల క్రితం మొదలైన ఫోర్ వాటర్ కాన్సెప్ట్తో రాజస్థాన్లో వేలాది గ్రామాలు సస్యశ్యామలమయ్యాయి. రాజస్థాన్ ముఖ్యమంత్రి శ్రీమతి వసుంధర రాజే సింధియా సొంత నియోజకవర్గమైన ఝలావర్ జిల్లాలో 7 నెలల వ్యవధిలో జల సంరక్షణ కార్యక్రమం ఉద్యమంలా సాగిన తీరును క్షేత్రస్థాయిలో పరిశీలించింది. ఇదే ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం. ఒకవైపు వరుస కరువు, మరోవైపు జల సంరక్షణలో అలసత్వం వెరసి రాజస్థాన్ రాష్ట్రంలో భూగర్భ జలాలు పాతాళానికి చేరాయి. పరిస్థితి ఇలాగే ఉంటే మున్ముందు పెను సంక్షోభమే. కానీ రాబోయే ఆ ఉపద్రవాన్ని ముందే పసిగట్టింది. ప్రజల భాగస్వామ్యంతో జల సంరక్షణకు నడుం బిగించింది రాజస్థాన్. ఈ యజ్ఞంలో తెలంగాణకు చెందిన శ్రీరామ్ వెదిరే కీలక పాత్ర పోషిస్తుండడం విశేషం.
తడారే గొంతులు, బీడువారిన భూములు, బిందెడు నీళ్ల కోసం మైళ్ల దూరం నడక, రెండు మూడేళ్లకోసారి పలకరించే కరువు. సాగునీటి సంగతి దేవుడెరుగు, తాగునీటి కోసం గొంతులు తడుపుకునేందుకే రైళ్లలో నీటి సరఫరాను చూసిన దేశం మనది. ఇక సాగుభూములకు నీళ్లు సప్లై చేయాలంటే నదుల్నే ఎత్తిపోయాలేమో. అందుకే ఖర్చెక్కువైనా నీటిని ఒడిసి పట్టుకునేందుకు భారీ ప్రాజెక్టులు కడుతున్నాయి ప్రభుత్వాలు. 10,000 ఎకరాలకు మించి నీరివ్వాలంటే భారీ ప్రాజెక్టులే ఆప్షన్ అన్న ముద్ర పడిపోయింది. కానీ అది అవుట్డేటెడ్ టెక్నాలజీ అని చెప్పి చతుర్విధ జల ప్రక్రియతో సాగు, తాగునీటి సమస్యను తరిమికొడుతోంది రాజస్థాన్ సర్కార్. దేశంలో లభిస్తున్న భూ ఉపరితల జలంలో కేవలం 1.16%, భూగర్భ జలంలో 1.70% మాత్రమే రాజస్థాన్ రాష్ట్రంలో లభ్యమవుతోంది. సగటు వార్షిక వర్షపాతం 150 మిల్లీమీటర్ల నుంచి 900 మిల్లీమీటర్ల మధ్య ఉంటోంది. 33 జిల్లాల్లోని 295 బ్లాకులలో 95% బ్లాకులు డార్క్ ఏరియాలోనే ఉన్నాయి. చంబల్తో పాటు మాహి, కాళిసింద్, బనాస్, సబర్మతి తదితర నదులున్న ఉపరితల జలం కొరత పీడిస్తోంది. 90% తాగునీరు, 60% సాగునీటిని భూగర్భం నుంచి తీసుకోవాల్సిన పరిస్థితి. ప్రతి మూడేళ్లకోసారి కరువు, ఐదేళ్లకోమారు తీవ్ర దుర్భిక్ష పరిస్థితిని రాష్ట్రం ఎదుర్కొంటోంది. వర్షాభావ పరిస్థితులు తరచూ తలెత్తుతుండటంతో భూగర్భ జలంపై ఒత్తిడి పెరుగుతోంది.
పర్యాటకులను ఆకట్టుకునేందుకు దుర్భేద్యమైన కోటలు, గ్రానైట్ పరిశ్రమలు, ఎత్తైన కొండలతో కాన్వాయ్పై అందంగా చిత్రీకరించినట్లుండే రాజస్థాన్లో గ్రామీణ జీవనం దుర్భరం. జైపూర్, జోధ్పూర్, ఉదయ్పూర్, బికనీర్, కోటా, అజ్మీర్ ఇలా కొన్ని పట్టణాలను మినహాయిస్తే అక్కడోటి ఇక్కడోటి అన్నట్టుగా ఉండే ఊర్లు, విసిరేసినట్లుండే జనావాసాలు, గిరిజన గూడాలు ఇవన్నీ తీవ్ర వర్షాభావానికి సజీవ సాక్ష్యాలు. ఈ ప్రాంతంలోని గ్రామాలన్నీ గుక్కెడు నీటి కోసం కటకటలాడేవే. తాగునీటి కోసం కిలోమీటర్ల మేర దూరం సాగక తప్పని దైన్యం వేరిది. ఇక మూగజీవాల సంగతి చెప్పనక్కర్లేదు. పచ్చిక లేక డొక్కలు ఎండిన పశువులే కనిపిస్తాయిక్కడ. ఉపాధి పరిస్థితి అంతంతే. పనులు వెతుక్కుంటూ వలస వెళ్లిన వారు వెళ్ళగా ఉన్నవారికి ఉపాధి కనిపించని దయనీయ స్థితి. నిత్య క్షామపీడిత రాజస్థాన్ రాష్ట్ర గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. దశాబ్దాల క్షామానికి చరమగీతం పాడుతోంది రాజస్థాన్ సర్కార్. కరువుతో కటకటలాడిన రాజస్థాన్లో నేడు జలసిరులు పొంగుతున్నాయి. ప్రభుత్వం చేపట్టిన ముఖ్యమంత్రి జల స్వావలంబన అభియాన్ బృహత్తర ప్రణాళిక సఫలమై అక్కడ భూగర్భ జలాలు గణనీయంగా వృద్ధి చెందాయి. తెలుగుబిడ్డ వెదిరె శ్రీరామ్ నేతృత్వంలోని ఎంజీఎస్ఏ విశేష కృషితో ఇక్కడ అద్భుత ఫలితాలు సాధ్యమవుతున్నాయి.
ఈ స్కీమ్ దాదాపు 4 సంవత్సరాల నుంచి జరుగుతున్నది. రిడ్జ్ టు వ్యాలీ ట్రీట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ట్రీట్మెంట్. దీనివల్ల ఏంటంటే నీటిని రిడ్జ్ పై నుంచి వ్యాలీ వరకు వచ్చేసరికి మనం ఆ నీటినంతా చక్కగా ఎక్కడిదక్కడ ఆపుకుంటూ పోతున్నాం. దీనివల్ల ఏంటంటే అనవసరంగా నీళ్లు ప్రవహించి బయటికి పోవాల్సిన దుస్థితి రాదు. ఎందుకంటే ఇక్కడ వర్షపాతం చాలా తక్కువ కాబట్టి ఉన్న వర్షాన్ని మనం సద్వినియోగపరచుకోవడానికి ఇట్లా రిడ్జ్ టు వ్యాలీ ట్రీట్మెంట్లో ఇప్పుడు మీరు చూశారు స్టాగర్ ట్రెంచ్, తర్వాత కంటిన్యూస్ కాంటూర్ ట్రెంచ్, ఆ తర్వాత డీప్ కంటిన్యూస్ కాంటూర్ ట్రెంచ్, ఆ తర్వాత ఎంపీటీలు, ఇప్పుడు తర్వాత ఎంఎస్టీలు, ఇక ఎంఐటీలు. అంటే ఫస్ట్ ఆర్డర్ స్ట్రీమ్ నుంచి ఫోర్త్ ఆర్డర్ స్ట్రీమ్ పోయే వరకు అది నదిగా మారుతుంది అనమాట. కాబట్టి ఎక్కడెక్కడ చిన్న చిన్న స్ట్రీమ్లలో ఇటువంటి మనం కట్టుకుంటూ పోతుంటే ఏ వర్షం అయితే వచ్చిందో ఆ వర్షం మనం ఆపటానికి వీలుంటుంది.
రాజస్థాన్లోని ఎడారి ప్రాంతాల ప్రజల జీవితాల్లో ముఖ్యమంత్రి జల స్వావలంబన పథకం కొత్త వెలుగులు నింపుతోంది. తాగునీటికి సైతం కిలోమీటర్ల మేర నడిచి వెళ్లాల్సిన పరిస్థితి నుంచి రెండు పంటలు సాగు చేసుకునేదాకా ఈ పథకం ద్వారా అవకాశం కలుగుతోంది. ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం ఝలావర్ జిల్లా. ఫోర్ వాటర్ కాన్సెప్ట్ ద్వారా మూడవ దశ పనులు పూర్తి చేసుకున్న ఈ ప్రాంతాన్ని ఢిల్లీ మీడియా బృందం ఇటీవల పరిశీలించింది.
గతంలో ఝలావర్ ప్రాంతం ఎడారిలా ఉండేది. వర్షం కురిసినా క్షణాల్లో దిగువకు వెళ్లి నదిలో కలిసేది. ఇప్పుడు ఎటు చూసినా నీళ్ల కుంటలు, పచ్చదనమే. తాగునీటికి, వ్యవసాయానికి ఇబ్బంది లేదు. మేకలు, పశువులకు గడ్డి, నీళ్లకు కరువు లేదు. రైతులకు ఏడాదంతా నీరు అందుబాటులో ఉంటోంది.
దేశంలోనే అత్యంత దుర్భిక్ష పరిస్థితులున్న రాజస్థాన్లో జల స్వయం స్వావలంబన ద్వారా గ్రామీణుల జీవన స్థితిగతులు మార్చేందుకు ముఖ్యమంత్రి జల స్వావలంబన పథకాన్ని చేపట్టారు. దేశంలోనే ఇతర రాష్ట్రాలకు మార్గదర్శకంగా ఉండేలా ఈ పథకాన్ని ఓ యజ్ఞంలా నిర్వహిస్తున్నారు. ప్రజలను భాగస్వాములను చేయటంతో పాటు జల సంరక్షణకు సంబంధించిన ప్రభుత్వ విభాగాలను ఒకే వేదిక మీదకు తీసుకొచ్చారు. ఉపరితల జల సంరక్షణ, భూ సంరక్షణ, భూగర్భ సామర్థ్యం, భూగర్భ జల సామర్థ్యం పెంపు, కాలుష్య నివారణ, నీటి లభ్యత పెంచటం, వర్షపు నీరు ప్రవహించే మార్గంలో సూక్ష్మ వ్యవసాయ నీటి నిల్వ ట్యాంకులను నిర్మించటం, ఉపరితల జల ప్రవాహాన్ని నిరోధించి నీరు ఇంకేలా చేయటం, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు.
లోకల్ స్ట్రక్చర్ అంటాము. అంటే ఒక ట్రెంచ్ కానీ, ఒక ట్రెంచ్ 450 రూపాయలకు ఒక ట్రెంచ్ 10 మీటర్ల ట్రెంచ్ ఎస్జిటి పేరుతోటి కన్స్ట్రక్షన్ చేస్తాము. అందులో 5,000 లీటర్ల నీళ్ళు ఒక్క వర్షాకాలంలో నిల్వ ఉంటాయి. అట్లా 5 సార్లు పడితే 15-20 వేల లీటర్లు ఆగుతాయి. ఇక్కడ కనిపిస్తున్నది ఒక స్ట్రక్చరు ఎంపీటీ. ఇది 30,000 రూపాయలు కూడా ఉండదు దానికి. కానీ 1,50,000 లీటర్లు ఒక సీజన్కు నీళ్లు ఆపుతాయి. ఇట్లా తక్కువ కాస్ట్ తోటి ఎక్కువ నీళ్లు ఆపి భూగర్భ జలాన్ని పెంపొందించి కింద ఎక్కడైతే వ్యవసాయ భూములు ఉన్నాయో వాళ్ళకు ఫాయిదా జరగడం కోసము ఇక్కడ ఎక్కడైతే ఈ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ జరిగిందో ఇక్కడ 10 ఫీట్ల కిందనే వాటర్ టేబుల్ ఉన్నది.
గతంలో పాతాళంలో ఉన్న నీటి మట్టం ఇప్పుడు భూమి నుంచి 3-4 అడుగుల కిందనే ఉంది. గతంలో నీరు లేక చాలా ఇబ్బందులు పడేవారు. 3-4 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లి నీళ్లు తెచ్చుకునేవారు. ఇప్పుడు ఈ పథకం వల్ల భూగర్భ జలాల మట్టం పెరిగింది. దాంతో 2 పంటలు పండించుకునే అవకాశం కూడా కలిగింది. రైతుల ఆర్థిక పరిస్థితి కూడా మెరుగైంది. దేశంలో నీటి వసతి లేకపోవటం వల్లే వేలాది మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. కాబట్టి రైతులకు నీరు అందించి పంటలు పండించుకునే అవకాశం కల్పించాలి. రాజస్థాన్లో వర్షపాతం తక్కువ. అందుకే ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది అక్కడి సర్కార్. మొదట్లో చాలా ఇబ్బందులు పడ్డారు. ఒకప్పుడు అధికారులపై రాళ్లు విసిరిన ప్రజలే ఇప్పుడు ఫలితాలు కనిపిస్తుండటంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆర్థికంగా కూడా సహకరిస్తున్నారు.
अपने तो नहीं करे साहब, अपने तो कई काम कराया, देखिए अपना फायदा है गांव वाला के लिए। अब तो गांव पब्लिक में हाँ कोई या तो को नहीं में सरपंच में हरपंच में कुछ भी नहीं।
या और कई जगह में होना चाहिए।
और भैया तो और बढ़िया मांग लिए, जितनो बड़े काम इतने बढ़िया मांगे।
ఈ జలయజ్ఞంలో తెలంగాణకు చెందిన శ్రీరామ్ వెదిరే కీలక పాత్ర పోషిస్తున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుంచి రాజకీయ నాయకుడిగా మారిన ఈయన Rajasthan river basin water resources planning authority chairman హోదాలో ఎంజేఎస్ఏ అమల్లో కీలక బాధ్యతలు చూస్తున్నారు. బీజేపీ జలవనరుల విభాగం కన్వీనర్గా ఉన్న శ్రీరామ్ ప్రస్తుతం కేంద్ర జలవనరుల శాఖ సలహాదారుగా వ్యవహరిస్తున్నారు. తెహ్రీ జలాశయం వద్ద గంగానది ప్రవాహానికి సంబంధించిన అరైవల్ ప్రాజెక్టులోనూ కీలకంగా పనిచేశారు. కృష్ణా, గోదావరి నదులకు సంబంధించిన అంశాలపై ఆయన పలు పుస్తకాలు రాశారు. తెలంగాణకు చెందిన జల సంరక్షణ నిపుణులు రాకేష్ రెడ్డి, జంగారెడ్డి, అఫ్సర్ కూడా ఈ యజ్ఞంలో పాలుపంచుకుంటున్నారు. జాల్రాపాటన్ పంచాయతీ బ్లాక్ పరిధిలోని సరోద్ గ్రామం ఎంజేఎంఎస్ స్ఫూర్తికి అద్దం పడుతోంది. 2224 కిలోమీటర్లు విస్తరించి ఉన్న సరోద్లో 435 కుటుంబాలు ఉండగా గతంలో కేవలం 193 హెక్టార్లు మాత్రమే సాగయ్యేది. ఎంజేఎస్ఏలో భాగంగా ఇక్కడ 12 ఇంకుడు కుంటలు, 19 వ్యవసాయ కుంటలు నిర్మించడంతో సాగు స్వరూపమే మారిపోయింది. నీటి లభ్యత పెరగడంతో ఈ ఏడాది 328.99 హెక్టార్లలో పంటలు వేశారు. గతంలో నువ్వులు, జొన్న, సజ్జ, మొక్కజొన్న వంటి పంటల సాగుకు పరిమితం కాగా ప్రస్తుతం కొత్తిమీర, గోధుమ, పప్పు ధాన్యాలు, కూరగాయలు, సోయా పంటల వైపు మొగ్గు చూపారు. బావులు, బోరుబావుల్లో పుష్కలంగా నీరు లభిస్తోంది. సరోద్తో పాటు ఇప్పుడు ఝాలావార్ జిల్లాలోని రోజా, ఖేడ్లా, హర్నవాడ తదితర గ్రామాల్లోనూ జల కళ ఉట్టిపడుతోంది.
ఇంతకీ చతుర్విధ జల సంరక్షణ విధానాలు ఏంటి? వాటిని ఏ ప్రాతిపాదికన ఎలా అమలు చేస్తున్నారు? ఈ విధానం అందించిన ఫలాలు ఏంటి?
వర్షపాతం, పారే నీరు, భూగర్భ జలం, మట్టిలో తేమ పెంచడం లక్ష్యంగా చేపట్టిన ఫోర్ వాటర్ కాన్సెప్ట్ కార్యక్రమం పరిధిని విస్తరించి రాజస్థాన్ ముఖ్యమంత్రి వసుంధర రాజే 2016లో జల స్వావలంబన్ అభియాన్కి శ్రీకారం చుట్టారు. ముఖ్యమంత్రి చైర్మన్గా ఉండే ఈ కార్యక్రమానికి మార్గనిర్దేశనం చేసి అమలు చేసే బాధ్యతను Rajasthan river basin water resources planning అథారిటీకి అప్పగించారు. గ్రామాలు జల స్వయం స్వావలంబన సాధించేందుకు దశల వారీగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు అధికారులు. వాననీటి ప్రవాహాల వెంబడి కందకాలు, మట్టి కట్టలు, చెక్ డ్యాంలు నిర్మించడం, చిన్నపాటి చెరువులు తవ్వటం వంటి కార్యక్రమాలు చేపట్టారు. ఈ విధానంలో నేలపై పడ్డ ప్రతి నీటి చినుకును ఒడిసిపట్టి నిల్వ చేస్తున్నారు.
చతుర్విధ జల సంరక్షణ విధానం వల్ల రాష్ట్రంలోని 250 డార్క్ జోన్లలో 150 జోన్లు ఇప్పుడు ఫ్రీ జోన్లుగా మారిపోయాయి. నిన్నటి వరకు 1000 అడుగుల లోతులో నేలను తవ్వినా నీరు వెలికి వచ్చేది కాదు. ఇప్పుడు కేవలం 10 అంటే 10 అడుగులు తవ్వితే చాలు, పాతాళ గంగమ్మ ఉబికి వస్తోంది.
పైన గుట్ట నుండి పల్లపు ప్రాంతం వరకు మనము staggered trenches, CCT, deep CCT, mini percolation tank ఈ విధంగా చేయడం వల్ల ఇప్పుడు మీరు చూస్తున్నారు పక్కన ఏదైతే ఫ్లో అవుతుందో ఈ ట్రెంచెస్. ఇప్పుడు వర్షం ఆగిపోయింది, వర్షం లేదు, కానీ మీరు ఫ్రెష్ వాటర్ ఫ్లో అవుతుంది మీరు చూస్తున్నారు ఇక్కడ. అంటే దీని ఇంపాక్ట్ ఏంటంటే మనం ఏదైతే ట్రెంచెస్లో నీళ్ళు ఏదైతే మనం వాటర్ ఇంకినాయో లోపలికి, ఆ వాటర్ లోపల ఏదైతే పోయిందో అది మనకు ఇక్కడ పెరినియల్ ఫ్లోలో కనబడుతుంది. ఈ విధంగా మనము ప్రతి ఒక్క ఏరియాలో ప్రతి ఒక్క గుట్టలో ట్రీట్మెంట్ చేయడం జరిగింది. రిచ్ టు వ్యాలీ మీరు ఎటు చూసినా ఇదే కాన్సెప్ట్లో ఉంటుంది. స్టాగర్ పైన, తర్వాత సీసీటీ, తర్వాత డీప్ సీసీటీ, తర్వాత ఎంపీటీ, తర్వాత ఫోర్త్ ఫ్లోర్లో ఎంఎస్టీ కానీ, ఒక పక్క చెక్ డ్యామ్ కానీ, అన్నికట్ కానీ ఆ విధంగా చేయడం జరిగింది.
రాజస్థాన్లో 44,000 గ్రామాలున్నాయి. గడిచిన నాలుగేళ్లలో 3 ఫేజ్లలో జల సంరక్షణ పనుల్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. మొదటి దశలో 3,529 గ్రామాల్లో 1,800 కోట్ల అంచనా వ్యయంతో పనులు ప్రారంభించారు. ఇందులో ఉపాధి హామీ పథకం కింద 400 కోట్లు, IWMP కింద 200 కోట్లు కేంద్రం నుంచి రాగా మిగతా వ్యయాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించింది. తొలి విడతలో 16.5 లక్షల ఎకరాల పరివాహక ప్రాంతంలో జల సంరక్షణ పనులు చేపట్టి సుమారు 500కు పైగా చెరువులు, కుంటలు నిర్మించారు. GIS, geo tagging సాంకేతికత వినియోగించడంతో పాటు తక్కువ ఖర్చుతో జల సంరక్షణ నిర్మాణాలు చేపట్టారు. డబ్బులు ఆదా చేయటంతో పాటు కాంట్రాక్టర్లకు టర్న్ కీ పద్ధతిలో పనులు అప్పగించారు. రెండో దశ పనుల్ని 2,500 కోట్లతో 4,200 గ్రామాలు ఎంపిక చేసి అక్కడ పనులు పూర్తి చేశారు. మూడో ఫేజే పూర్తయింది. 13,000 గ్రామాల్లో జల సంరక్షణ పనులు పూర్తయ్యాయి. నాలుగో ఫేజ్ పనులు 4,300 గ్రామాల్లో ప్రారంభం కానున్నాయి. రానున్న రోజుల్లో రాజస్థాన్లో నీటి కరువనేదే ఉండదంటున్నారు అధికారులు.
ఆకాశం నుంచి జాలువారిన ప్రతి చినుకును ఒడిసిపట్టారు. కొండల నుంచి వృధాగా పారే నీటిని భూగర్భ జలాలుగా మార్చారు. ఒక్క పంట సాగే గగనం, కానీ ఇప్పుడు ఝలావర్ జిల్లాలో రైతులు 2 పంటలు పండిస్తున్నారు. మొక్కజొన్న, చిరుధాన్యాలు, సోయా పంటల సాగును మొదలుపెట్టారు. నీటి కరువు ప్రాంతం నుంచి నీటి లభ్యత ప్రాంతంగా మారింది ఈ జిల్లా. తెలుగు బిడ్డ వెదిరే శ్రీరామ్ నేతృత్వంలో ఆయన విశేష కృషితో ఇక్కడ అద్భుత ఫలితాలు సాధ్యమవుతున్నాయి. ఇంతకీ ఈ పథకం విజయానికి కారణాలేంటి? శ్రీరామ్ వెదిరే మాటల్లోనే విందాం.
ప్రపంచవ్యాప్తంగా రోజు రోజుకు నీటి సంక్షోభం అనేది తీవ్రతరం అవుతున్న పరిస్థితుల్లో ఫోర్ వాటర్ కాన్సెప్ట్ ద్వారా రాజస్థాన్లోని పహాడ్ ఏరియాస్లో, అంటే ఇక్కడ మొత్తంగా డ్రాట్ ఏరియా అనేది కూడా ఉంటుంది. అటువంటి ఏరియాస్లో వర్షపు నీటిని ఒడిసిపట్టి ఆ నీటి ద్వారా భూగర్భ జలాలను పెంచడంతో పాటుగా ఈ ప్రాంతంలో సస్యశ్యామలం చేసే ప్రయత్నాన్ని తెలంగాణకు సంబంధించిన శ్రీరామ్ వెదిరే చేశారు. ప్రస్తుతం మనతో ఆయన ఉన్నారు. దీన్ని ఎలా సాధించారనేది కూడా శ్రీరామ్ వెదిరేని అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ అసలు ఈ ఫోర్ వాటర్ కాన్సెప్ట్ అనేది ఈ ప్రాంతంలో తీసుకోవడానికి కారణం ఏంటి, ఎందుకు దీన్ని మీరు ఎంచుకున్నారు?
రాజస్థాన్ మొత్తం రాష్ట్రంలో 100 mm నుంచి 1000 mm వరకు రెయిన్ఫాల్ ఉంటుంది. అంటే మనకు అతి కరువు ప్రాంతాలైన రాయలసీమ, తెలంగాణ, విదర్భ ప్రాంతాల లెక్క ఇక్కడ కూడా చాలా వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. అయితే వచ్చిన వర్షం ద్వారా వచ్చిన ప్రతి చుక్కను ఒడిసి పట్టుకోవడం, ప్రతి బిందువును ఏదైతే వర్షపు నీళ్ళ ద్వారా వస్తుందో దాన్ని ఒడిసి పట్టుకొని భూగర్భంలోకి తీసుకొని వెళ్ళడం, లేదా భూమి మీద చెరువులలో ఆపుకోవడం, లేదా సాయిల్ మాయిశ్చర్ లాగా చేయడం, ఈ మూడు పద్ధతులను ఫోర్ వాటర్స్ అంటారు. హనుమంతరావు గారు వారు కాయిన్ చేసిన కాన్సెప్ట్ ఇది. దాని ద్వారా ఈ రిడ్జ్ టు వ్యాలీ డెవలప్మెంట్ అంటే రిడ్జ్ అంటే హైయెస్ట్ పాయింట్. ఈ ఏదైతే మనం ఇప్పుడున్న ప్లేస్ చాలా హైయెస్ట్ ఎత్తులో ఉన్నామో, ఈ ఎత్తులోంచి ఈ వ్యాలీకి కింది పైనుంచి కిందికి వెళ్ళేటప్పుడు నీళ్ళు ఏ విధంగా అయితే కిందికి పోతాయో ఈ ట్రెంచెస్ ద్వారా, మినీ పర్కులేషన్ ట్యాంక్స్ ద్వారా, పర్కులేషన్ ట్యాంక్స్ ద్వారా, వీటన్నిటి ద్వారా ఈ వర్షం నీళ్ళను మనం ఆపుకొని ఉన్నాము. ఇప్పుడు వీటన్నిటిలో నీళ్లు మనం చూస్తున్నాము. ఈ నీళ్ళన్నీ కూడా రాబోయే 3-4 రోజులలో భూగర్భంలోకి ఇంకిపోతాయి. అంటే ఈ కనిపించే నీళ్ళన్నీ కూడా ఒక వారం రోజుల్లో భూగర్భ జలాలుగా మారిపోతాయి. అట్లా పడ్డ వర్షం పడ్డట్టు భూగర్భ జలాలుగా మార్చడం అనేది రిడ్జ్ టు వ్యాలీ కాన్సెప్ట్ యొక్క ప్రత్యేకత. ఇది మనం ఉన్న ఏరియా ఇప్పుడు ఈ పిడావా బ్లాక్లో 5000 హెక్టర్స్లలో ఇది చేసినాం. అంటే ప్రతి సంవత్సరం ఇట్లా 5000 హెక్టర్లు ఈ బ్లాక్లో చేస్తూ చేస్తూ రాబోయే ఇంకొక 3-4 ఏళ్లలో మొత్తం 100% సాచురేషన్ చేయడం ఈ ప్రోగ్రామ్ యొక్క విశిష్టత. అయితే ఈ ప్రోగ్రాంలో ఈ 9 లైన్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ నుంచి మొదలుపెట్టి సర్ఫేస్ వాటర్, ఫారెస్ట్ ఏరియా, అన్ని ఫారెస్ట్ వాళ్ళు చేయడము, అగ్రికల్చర్ హార్టికల్చర్కి నీళ్ళు ఇవ్వడము, డ్రింకింగ్ వాటర్కి నీళ్ళు ఇవ్వడము, ఈ విధంగా ఈ రిడ్జ్ టు వ్యాలీ కాన్సెప్ట్లో ఇక్కడ ప్రజలకు తాగేటందుకు నీళ్ళు ఇవ్వడమే కాకుండా సాగునీరు కనీసం 2 పంటలకు, ఒక పంటకు కాకుండా 2 పంటలకు, వీలైతే మూడో పంటకు నీళ్ళు ఇవ్వడం అనేది ఇక్కడ ఈ ఏరియాలో మనం పిడవ బ్లాక్లో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ముఖ్యంగా ఇది జలవాడ్ ప్రాంతము. ఈ ప్రాంతంలో రైతులు ఒక్క పంట కంటే ఎక్కువ, అది కూడా రెయిన్ ఫెడ్ ఏరియా, వర్షం పడ్డప్పుడు పంట పండించడం, లేకపోతే లేదు ఖరీఫ్. ఇప్పుడు రబీలో అదేవిధంగా జైడ్ అని సమ్మర్ క్రాప్లో కూడా వీళ్ళు ఇప్పుడు పండిస్తూ ఉన్నారు. మేజ్ కానీ, జోవర్ కానీ, మిల్లెట్స్ కానీ, సోయాబీన్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ పండించడం మొదలుపెట్టిండ్రు. సో ఇది రైతులను స్వయం ప్రతిపత్తిగా వాళ్ళని తయారు చేసి వాళ్ళకు రైతులకు కానీ లేకపోతే ప్రతి ప్రజలకు కానీ లైఫ్ స్టాక్ కానీ, మనం వచ్చేటప్పుడు ఆవులు గేదెలను చూసినాం, వాటన్నిటి కూడా తాగేటందుకు నీరు. ఈ విధంగా ఈ ఏరియా మొత్తాన్ని కూడా నీటి రహిత ప్రాంతంగా పేరు పొందిన ప్రాంతాన్ని నీటి లభ్యత ప్రాంతంగా మార్చడం అనేది మా ప్రోగ్రాం యొక్క విశిష్టత.
ఇప్పుడు మీరు ఈ ప్రాజెక్ట్ చేపట్టక ముందు ఇక్కడ పరిస్థితి ఏంటి? వాటర్ అంతా కూడా ఏమయ్యేది? దీని ద్వారా ఎట్లాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి?
ఇప్పుడు ఈ వాటర్ ఎప్పుడైతే భూగర్భంలోకి మనం తీసుకోకపోతే ఏమవుతుందంటే ఈ వాటర్ కిందికి ఫ్లో అయ్యి నదిలో పడి సముద్రంలోకి వెళ్ళిపోతుంది, లేదా ఎవాపరేషన్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చే ప్రతి వర్షపు బిందువును, వర్షపు నీటిని మనం భూగర్భంలోకి తీసుకొని పోతున్నప్పుడు ఏమవుతుందంటే ఒకటేమో సాయిల్ మాయిశ్చర్ పెరుగుతూ ఉంది, దాంతో 2-3 పంటలు, ఈ గ్రీనరీ చూస్తూ ఉన్నారు మీరు, ఫారెస్ట్రీ పెరుగుతుంది, ఎఫారెస్టేషన్ అవుతూ ఉంది. ఒక పక్కన ఫారెస్ట్రీ, ఇంకో పక్కన కమర్షియల్ క్రాప్స్, హార్టికల్చర్, ఈ కవర్ క్రాప్స్, ఈ ఫాడర్ డెవలప్మెంట్, ఈ గడ్డి పెరగడము, దీంతో జంతువులకు, క్యాటిల్కు ఫుడ్ దొరకడము, ఈ విధంగా ఇంతకు ముందు నీళ్లు ఏవైతే ఎవాపరేషనో లేకపోతే వెళ్ళిపోవడమో జరిగేదో ఇప్పుడు ఆ నీళ్లను మొత్తం పట్టుకొని ఆపుకోవడం వల్ల ఈ భూగర్భ జలాలను ఒక బ్యాంక్ లాగా, బ్యాంక్లో మనం డబ్బులు పెట్టుకొని వేరే అవసరం ఉన్నప్పుడు తీసుకునే పరిస్థితి లాగా ఇక్కడ భూగర్భ జలాలను పెంచడం ద్వారా పైకి తీసుకొని రావడం ద్వారా ఈ ఏరియా యొక్క పరిస్థితి మొత్తం రాజస్థాన్లో ఇప్పుడు మనం ఉన్న ఒక జలవా డిస్ట్రిక్ట్లో పిడావా బ్లాకే కాకుండా మొత్తం రాజస్థాన్లో అన్ని 295 బ్లాక్స్లలో ఇదే పరిస్థితి మీకు ఎక్కడ వెళ్ళినా కనిపిస్తుంది. ఎడారి ప్రాంతాల్లో ఇంత గడ్డి లేకపోయినా కానీ అక్కడ టాంకాస్ లాగా నీళ్ళని ఇవ్వడం జరుగుతుంది. మొత్తం రాజస్థాన్లో ఇది ఒక లాస్ట్ గత 4 సంవత్సరాలుగా ఇది ఒక రివల్యూషనరీ కాన్సెప్ట్గా మొత్తము ప్రదేశంలోనే కాకుండా జాతీయ స్థాయిలో కూడా దీనికి రికగ్నిషన్ వచ్చింది. సో రీసెంట్గా నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ గారు కూడా నన్ను పిలిచి మాట్లాడి అక్టోబర్లో ఒక సెమినార్ పెడతాము, అన్ని రాష్ట్రాలకు కూడా మీరు మార్గదర్శనం చేయండి. ఇది ఏదైతే ముఖ్యమంత్రి Jal Swavlamban Abhiyan అని ఇక్కడ పేరుందో దీన్ని ప్రధానమంత్రి Jal Swavlamban Abhiyan లాగా ఒక ప్రోగ్రామ్ లాగా తీసుకుందామని వారు కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా రాజస్థాన్లో మేము చేసింది దేశం మొత్తానికి కూడా ఉపయోగపడుతుంది అనేది మాకు గర్వించదగ్గ విషయం.
భారతదేశంలో ముఖ్యంగా కేరళ లాంటి హైయెస్ట్ రెయిన్ఫాల్ ఉన్న స్టేట్లో ప్రస్తుతం నీటి సంక్షోభం చూస్తున్నాం, నీటి ఎద్దడి చూస్తున్నాం, ప్రాజెక్టులు ఎండిపోవడం కానీ బావులు ఎండిపోవడం కానీ జరుగుతుంది. దేశవ్యాప్తంగా సేమ్ ఇదే పరిస్థితి అనేది కూడా. ఇట్లాంటి పరిస్థితిని ఎదుర్కోవడానికి ఈ స్కీమ్ అనేది ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు ఒక ఎక్స్పర్ట్?
దేశంలో ప్రతి ప్రాంతంలో ఈ విధంగా చేసుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎందుకంటే ఇది దేవుడు మనకు నీళ్ళు అనేటివి మనం ప్రొడ్యూస్ చేయలేము. వేరే బట్టలు లెక్కనో లేకపోతే వేరే ప్రొడక్ట్స్ లెక్కనో మనం తయారు చేసేది కాదు. దేవుడు వర్షం ద్వారా మనకి ఇచ్చేదే నీళ్లు, వేరే ఏవి లేవు. ఆ నీళ్లను ఒడిచిపట్టుకొని జాగ్రత్తగా భూగర్భ జలాలు పెంచుకొని సాయిల్ మాయిశ్చర్గా డెవలప్ చేయడం అనేది మన చేతి మీద ఉంది. ఈ రిడ్జ్ టు వ్యాలీ కాన్సెప్ట్, ఈ భూగర్భ జలాలను పెంపొందించడం అనేది దేశంలో కేరళతో సహా ప్రతి రాష్ట్రాలలో, అన్ని రాష్ట్రాలలో ఇది చేయొచ్చు.
దీనికి సంకల్పం కావాలా, ఒక పొలిటికల్ సంకల్పం ఉండాలా, దానికి తోడు టెక్నికల్ ఎక్స్పర్టీస్ ఉండాలా. ఏ విధంగా చేయాలి, మేము ఇక్కడ శాటిలైట్ ఇమేజెస్ యూజ్ చేసుకున్నాము, మొబైల్ అప్లికేషన్, తర్వాత అన్ని రకాలుగా IT tools వాడుకొని జేఎస్ ప్లాట్ఫామ్లో డ్రోన్స్తో సర్వే చేయించి ఒక ఆన్లైన్ పోర్టల్ పెట్టుకొని, అంటే ఈ ట్రెడిషనల్ వాటర్ కన్జర్వేషన్ మెథడ్స్ని హై ఎండ్ IT టూల్స్ని కలిపి ఈ ప్రోగ్రామింగ్ చేసుకోవడం అనేది ఇది ఒక సంకల్ప సిద్ధి ఉంటే ఖచ్చితంగా కేరళనే కాదు దేశంలో ఏ రాష్ట్రంలోనైనా చేయొచ్చు.
దేవుడిచ్చిన వరమైన వర్షపు నీటిని ఒడిసిపట్టి ఆ వర్షపు నీటి యొక్క విలువను ప్రజలకు తెలియజేస్తూ ఎడారి ప్రాంతమైన రాజస్థాన్లోని చాలా ప్రాంతాలను సస్యశ్యామలం చేసే ప్రయత్నం అనేది కూడా జరుగుతుంది. ఇదే ప్రయత్నం అనేది దేశంలో అనేక ప్రాంతాల్లో కనుక జరిగితే రోజు రోజుకు తీవ్రతరమవుతున్న సంక్షోభం, అదేవిధంగా అంతరించిపోతున్న గ్రౌండ్ వాటర్ను కూడా తిరిగి మనం సంపాదించే ప్రయత్నం అనేది కూడా చేయొచ్చు.
అతి తక్కువ ఖర్చుతో లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తుండటంతో పాటు ఎన్నో గ్రామాల్లో తాగునీటి సమస్యకు చెక్ పెడుతోంది ఈ పథకం. అందుకే విదేశీయులు సైతం మన నీటి సంరక్షణ విధానాలకు ఆకర్షితులవుతున్నారు. అంతేకాదు, దేశవ్యాప్తంగా ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇలాంటి పథకాలు గనుక కరువు ప్రాంతాల్లోనూ ఖచ్చితంగా అమలు చేయగలిగితే పచ్చందనాలు వెల్లివిరుస్తాయనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.